ప్రియమిత్రులారా, తెలుగు కావాలి నీ భాష, కావాలి అదే నీ శ్వాస, నీ భావాల పొదరింటి పరిమళం తెలుగు పలుకు, తెలుగు పదాల అలుకు, వాటి కళుకు కులుకు కలకల విరిసే కలువల తెలికళే. ఆ కళే మన ఇంటి పంటై, తీయని పాటై, మన జీవితాంతం వీణుల విందుగా, మనసుకు పసందుగా ఉండాలని సదా ఆశించే శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి ఈ సమయాన తప్పు అను పదం యొక్క వ్యాసం మీకు వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. తప్పు అనే మాటను మనం ఊహ తెలిసినప్పటి నుండి వింటూనే ఉంటాం. తప్పు అనే దానిని అగుణము, అపచారము, అపరాధము, అగస్సు, ఐపు, ఒప్పనితనము, కళ్ళ, కొరత, తప్పిదము, దబ్బర, దోషము, దోసము, నల్ల, నెపము, పొరపాటు, రంధ్రము అంటూ ఎన్నో పేర్లతో కూడా తెలుపుతారు. అయితే తప్పు అనే పదానికి అతిక్రమించు, పాపము, పొరపాటు అనే అర్థాలు ఉన్నాయి. సమాజంలోని ప్రజలు సుఖశాంతులతో జీవించడానికి కావలసిన కట్టుబాట్లను, అలవాట్లను, నియమాలను గురించి చెప్పారు మన వాళ్ళు. వాటికి భిన్నంగా ఎవరైనా ఏ పనినైనా చేస్తే అలా చేయటాన్ని తప్పు అన్నారు. ఉదాహరణకి అప్పు చేయవద్దు అనే మాటల్ని తీసుకుందాం. అప్పు చేయడం అలవాటైన మనిషికి, అప్పు చేయటం అనే తప్పు చేసిన మనిషికి నలుగురిలో ముఖం చెల్లదు. అలాంటి వాడు గౌరవాన్ని, బ్రతుకును పోగొట్టుకొని అందరి ముందు, ఆఖరికి భార్యాబిడ్డల ముందు చులకనవుతాడు. పూలమ్మిన చోటే కట్టెలమ్మాల్సి వస్తుంది. కనుక ఇన్ని కష్టాలను పడకుండా మనిషిని ఆపటానికి అప్పు చేయటం తప్పు అన్నారు. అలాగే ఒకరు చేసే పని మరొకరికి బాధ కలిగించనంత వరకు పర్వాలేదు. కానీ ఆ పని వలన ఇతరులు బాధపడితే అలాంటి పనిని చేయటం తప్పే అవుతుంది. ఉదాహరణకి మనం చేయి చాపి గాలిలో తిప్పినప్పుడు ఆ చేయి ఎవరికీ తగలకుండా ఉన్నంత వరకు, బాధించనంత వరకు పర్వాలేదు. కానీ ఇతరులకు తగిలి వారిని బాధించినప్పుడు అది తప్పే అవుతుంది. అలాగే అబద్ధం చెప్పడం, హింస చేయడం, దొంగిలించడం, దోచుకోవడం, మోసగించడం మొదలైన పనులన్నీ తప్పే. అంటే ఇంటిలోని వారు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, మిత్రులు కానీ మెచ్చని పనులు తప్పులే. చివరికి ఎవరు చేసే పనులు వారికే హాని కలిగించినప్పుడు అటువంటి పనులు చేయడం తప్పు. అయితే కొందరు అంటారు, తప్పు ఒప్పు దైవమెరుగు, తప్పులేని వాడిని ఉప్పులో వేయమని, తప్పులేనివాడు ధరణిలో లేడు అని తమ తప్పుల్ని అలా సమర్థించుకుంటారన్నమాట.
అయితే పిల్లలు తమకు స్వయం నిర్ణయాలు తీసుకోగల శక్తి వచ్చే వరకు, మంచి చెడుల విచక్షణ తెలిసేంత వరకు పెద్దల మాటల్ని వినాల్సిందే. అలా చేయకపోతే, వినకపోతే అది తప్పే అవుతుంది. ఉదాహరణకు నిప్పు ముట్టవద్దు అని తల్లిదండ్రులు కానీ పెద్దలు కానీ చెప్పినా నేను వినను, నిప్పును ముట్టుకుంటానంటూ నిప్పును పట్టుకుంటే కలిగే బాధ నిప్పు ముట్టుకున్న పిల్లలకే కాదు వారి తల్లిదండ్రులకి చెప్పలేనంత బాధ కలుగుతుంది. అందుకే పెద్దల మాటల్ని తప్పక వినాలి. వినకపోవడం పిల్లల తప్పే. రోడ్డుకు కుడివైపున నడవడం, వాహనాలను నడపటం తప్పని తెలిసి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటారు. అదే ఎదుటివారు చేస్తే అది తప్పని వాపోతూ ఉంటారు. అలాంటి వారు తప్పు నొప్పుగాక తగజూడగోరుచో సాకులేవో దొరుకు చాలినన్ని వాలి వదకులేవే వేలాది సాకులు అంటూ వాదిస్తారు కూడా. తప్పులెన్నువారు తండోపతండంబు నుర్విజనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు అని ప్రజాకవి వేమన్న అన్నట్లు ప్రతి మనిషి ఇతరులు చేసే తప్పుల్ని గురించి మాత్రమే మాట్లాడతారు. కానీ తన తప్పుల్ని తెలుసుకోడు, తెలుసుకోవడానికి కూడా ప్రయత్నించడు. తోటి విద్యార్థి తనను అడగకుండా తన పుస్తకాన్నో పెన్సిల్నో తీసుకుంటే అది తప్పని భావించి ఫిర్యాదు చేసే విద్యార్థి అదే పనిని తాను చేసినప్పుడు దానిని తప్పుగా తలచడు. ప్రతిసారి ప్రతి ఒక్కరూ ఇతరుల తప్పుల్ని ఎత్తి చూపుతూ ఉంటారు. అలా చేసే ముందు తమ తప్పుల్ని, చెడ్డ ఆలోచనల్ని ముందుగా తెలుసుకోవాలి, వాటిని సరిదిద్దుకోవాలి. తరచూ తప్పుల్ని చేసేవారిని అర్థం చేసుకుని మంచి మనసుతో వారికి తగిన విధంగా ఆలోచించడం, మాట్లాడడం, పని చేయడం, సలహా చేయడం చేయాలి. బైబిల్లో చెప్పినట్లు ఒకరి తప్పులను మనం వేలెత్తి చూపితే మనలోని తప్పులను 10 మంది వేలెత్తి చూపుతారు అన్న విషయాన్ని గుర్తుకుంచుకోవాలి. తప్పు చేయని వాడు ఈ లోకంలో ఉండడని ముందు చెప్పుకున్నాం, నిజమే. కానీ తప్పు చేయకుండా తా దిద్దుకొనకుండా తిట్టరాదు సొమ్ము దేవుడైనా దిద్దుకొన్న తప్పు తిట్టను సేయరా అని నార్లగారు చెప్పిన విషయాన్ని వారు తెలుసుకోవాలి. గాలిబ్ అనే కవి కూడా స్వీయ లోపమ్ములెరుగుట పెద్ద విద్య, లోపమెరిగిన వాడే పూర్ణుడగు నరుడు అని అన్నాడు.